ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 27 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 3వ అధ్యాయం 22, 23 వచనాలు. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకుని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతని పంపివేశాను. వ్యాఖ్యానాంశం కృపా సత్యము. వ్యాఖ్యానాంశం కృపా సత్యము. వ్యాఖ్యానం: ఆదాము హవ్వలు పడిపోకముందు దేవుడు వారితో కలిగి ఉన్న దివ్యమైన సంబంధాన్ని వారు ఎలా పోగొట్టుకున్నారో ఆదికాండం 3వ అధ్యాయంలో చదువుతాం. ఆదికాండం 2వ అధ్యాయం 21, 25 వచనాలు ఈ సందర్భంలో చదవండి. మనుష్యుడు తన పడిపోయిన స్థితిలో కూడా మంచి చెడులను తెలుసుకోగలిగాడు. కానీ చెడును ఎదిరించే శక్తి కానీ, మంచి మాత్రమే చేయగల సామర్థ్యం కానీ అతనికి లేదు. ఆ సామర్థ్యం కోసం ఒక క్రొత్త స్వభావం అవసరం. ఆదాము హవ్వలు పడిపోయిన తర్వాత దేవుడు తన కృపతో వారిని ఆ తోటలో నుండి దూరంగా పంపివేశాడు. లేకుంటే వారు ఏ విధమైన పరిష్కారం లేకుండా తమ పడిపోయిన స్థితిలోనే ఉండిపోయేవారు. మరి దేవుడు ఏం చేశాడు? ఆదికాండం 3వ అధ్యాయము 23, 24 వచనాల్లో రాయబడినట్లు, అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. దేవుడు తన క్రమశిక్షణను బట్టి ఆదాము హవ్వలు వారి అవిధేయత ఫలాన్ని అనుభవించేలా చేశాడు. నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఎలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువని చెప్పాను. ఆదికాండం 3వ అధ్యాయం 17 నుండి 19 వచనాలు చదవండి. ఎంత విషాదకరం అయినప్పటికీ ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టాడు. అంటే జీవము అని అర్థం.
ఆదికాండం 3వ అధ్యాయము 20వ వచనంలో ఏలయనగా ఆమె జీవము గల ప్రతివానికి తల్లి అని చదువుతాం. అప్పుడు దేవుడు బలిగా అర్పించిన పశువు చర్మంతో చొక్కాయలను చేసి వారికి ధరింపచేశాడు. దేవుని అధికారం విషయములో ఎటువంటి రాజీ లేకుండా దేవుని కృప పాలించబడింది. దేవుని కృపా సత్యమునకు బైబిల్ గ్రంథములో ఇది ఒక మంచి ఉదాహరణ. దేవునికి స్తుతి కలుగుగాక. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.